Hi, this is Doctor Rajeshwar, pulmonologist, Kanteshwar Hospital, Nizamabad. So ఈ మధ్య కాలం లోపల ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో చూసుకున్నట్లయితే కోవిడ్ కేసెస్ అనేటటువంటివి మళ్ళీ బయటపడడం జరిగింది. అంటే ఈ కోవిడ్ కేసెస్ని గుర్తించడం జరిగింది. అయితే ఈ మధ్య కాలం లోపల ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే హాంకాంగ్, సింగపూర్ లోపల కోవిడ్ కేసులు అనేటువంటి వెలుగు చూడడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ అందరికీ చెప్పేది ఏంటంటే కోవిడ్ అనేది మొత్తం పోలేదు. అయితే ఇవి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ లోపల దాదాపు 5 నుంచి 10% కోవిడ్ అనేటటువంటిది వస్తూనే ఉన్నది. అంటే కోవిడ్ సోకుతూనే ఉన్నది. ఈ కోవిడ్-19 అనేది మొత్తం పోలేదు. అయితే దాని యొక్క తీవ్రత అనేటటువంటిది తగ్గిపోయింది. సో ఇలా వాతావరణ మార్పులు జరిగినప్పుడు, అంటే ముఖ్యంగా ఈ ఎండాకాలం నుంచి వర్షాకాలం కానీ, వర్షాకాలం నుంచి చలికాలం వచ్చేటప్పుడు ఇలా ఈ కోవిడ్ కేసెస్ అనేటటువంటి విజృంభించడం జరుగుతుంది. అంటే అంత తీవ్రత లేకపోవచ్చు, బట్ కోవిడ్ సోకడం అనేటటువంటిది జరుగుతుంది. ఇన్ఫ్లుయెంజా, ముఖ్యంగా ఈ ఫ్లూ ఎలాగైతే సోకుతుందో అదేవిధంగా కోవిడ్ కేసులు కూడా వెలుగు చూడడం అనేటువంటిది జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ కోవిడ్ కేసెస్ని ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎవరిలో అయితే ఇంతవరకు తీవ్రమైనటువంటి సమస్యలు ఎవరికి ఎదురుకాలేవు. కాకపోతే అందరూ అంటే అప్రమత్తంగా ఉండాలి, భయాందోళనకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు. చాలామంది ఆందోళనకు గురవుతున్నారు, భయపడుతున్నారు మళ్ళీ కోవిడ్ అనగానే. ఎలాంటి భయాందోళనలు అవసరం లేదు, ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు. అయితే ముఖ్యంగా ఎవరికైనా జలుబు కానీ, గొంతులో నొప్పి కానీ, దగ్గు కానీ, జ్వరం కానీ, అదేవిధంగా తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు, ముక్కు నుంచి కానీ వాసన అంటే వాసన లేనప్పుడు, రుచిగా లేనప్పుడు ఖచ్చితంగా పరీక్ష చేయించుకోవాలి. ఒకవేళ ఆ పరీక్ష లోపల కోవిడ్ పాజిటివ్ వస్తే ఐసోలేషన్లో ఉంటే బాగుంటుంది. సో ఐసోలేషన్లో ఉండి తన కుటుంబ సభ్యులకు ముందు కానీ, అంటే ఏ వస్తువులను తాకకపోవడం కానీ అలా చేసినప్పుడు కుటుంబ సభ్యులకి ఈ కోవిడ్ సోకకుండా ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ కోవిడ్ కేసులు అక్కడక్కడ చూస్తున్నప్పుడు, అదే కాకుండా ఈ వాతావరణ మార్పులు జరిగినప్పుడు ఖచ్చితంగా ఏం చేయాలంటే, ఈ ఎవరైతే దగ్గుతున్నారో, ఎవరైతే ఈ జలుబు ఉందో, ఎవరైతే ఈ జ్వరము కానీ ఒళ్ళు నొప్పుడు ఆ తర్వాత ఈ తలనొప్పి ఉన్నప్పుడు, జలుబు, ఈ ఫీవర్ ఉన్నప్పుడు, దగ్గున్నప్పుడు ఖచ్చితంగా మాస్క్ అడ్డం పెట్టుకోవాలి. అదేవిధంగా చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. గుంపులుగా ఉన్నటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు. ఒకవేళ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులు గుంపులుగా ఉన్నటువంటి ప్రదేశాలకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా విధిగా మాస్క్ ధరించాలి. అదేవిధంగా ఎవరికైతే ఈ సిమ్టమ్స్ ఉంటున్నాయో వాళ్ళను గుర్తించి వారి పక్కన ఉండకపోవడము, అదేవిధంగా వాళ్ళని ఐసోలేషన్లో ఉంచేటట్టు ప్రోత్సహించడం మంచిది. సో కోవిడ్ కేసులు వెలుగు చూస్తున్నటువంటి ఈ సమయం లోపల ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అంటే అప్రమత్తంగా ఉండాలి. భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అంటే దీని యొక్క తీవ్రత అనేటటువంటిది ఎక్కువ లేదు కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ గుంపులోకి వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే ఖచ్చితంగా మాస్క్ను ధరించాలి. అదేవిధంగా హ్యాండ్ హైజీన్ మెయింటైన్ చేయాలి. అంటే చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. చేతులను ఒకవేళ వాటర్ కానీ సోప్ కానీ లేకపోతే శానిటైజర్ తోటి చేతులను శుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఈ కోవిడ్ కేసులను అంటే ఎక్కువగా వ్యాపించకుండా ఉంటాయన్నట్టు. సో ప్రతి ఒక్కరూ భయాందోళనకు గురవాల్సినటువంటి అవసరం లేదు. బట్ అప్రమత్తంగా ఉండి ఈ కోవిడ్ని అంటే కోవిడ్ యొక్క అప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకున్నామో అదే విధమైనటువంటి జాగ్రత్తలు ఇప్పుడు పాటించినట్లయితే బాగుంటుంది. Hi, this is doctor Rajeshwar, pulmonologist, Kanteshwar hospital, Nizamabad.